నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి యూసఫ్ కార్గో వారు గుడ్ news చెప్పారు. ఏ కార్గో ఇవ్వని ఆఫర్లు క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం సందర్భంగా యూసఫ్ కార్గో వారు ఇస్తూ ఉన్నారు. అలాగే యూసఫ్ కార్గో ద్వారా మీరు సామాన్లు పంపిస్తే ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ, ఎటువంటి ఇన్సూరెన్స్ ఛార్జీలు కానీ, డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. ప్యాకింగ్ పూర్తిగా ఉచితం. ఇక్కడ ఎలా తూకం వేసి మీ యొక్క సామాన్లు తీసుకుంటారో మీ ఇంటి దగ్గర కూడా మీ యొక్క సామాన్లు తూకం వేసి జాగ్రత్తగా మీ ఇంటి దగ్గర ఇస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్పోర్టుకు వచ్చే ఇటువంటి ప్రవాసులను తిరిగి వెనక్కి పంపించి వేస్తామని చెప్పేసి కువైట్ ఉప ప్రధానమంత్రి షేక్ ఫహద్ ఆల్ యూసఫ్ గారు సంచలనమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. కువైట్లో ఎవరైనా సరే కానీ వివిధ కారణాల వల్ల ఫింగర్ వేసుకొని కువైట్ నుంచి ఇండియా కానీ పాకిస్తాన్ కానీ ఆయా దేశాల పౌరులు ఆయా దేశాలకు వెళుతూ ఉంటారు. మళ్ళీ వాళ్ళు కొత్త వీసా తీసుకొని కువైట్లోకి ప్రవేశించడానికి కొత్త పాస్పోర్టు కానీ లేకపోతే కొత్త వీసా తీసుకొని కువైట్లోకి ప్రవేశించడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. అటువంటి వారు ఎవరైనా కువైట్ ఎయిర్పోర్ట్లో అడుగు పెడితే కానీ వాళ్ళను కువైట్ ఎయిర్పోర్ట్ నుంచే వెనక్కి పంపించి వేస్తామని చెప్పేసి కువైట్ ఉప ప్రధానమంత్రి గారు తెలియజేశారు. కాబట్టి కువైట్లో ఎవరైనా ఫింగర్ పడిన వారు ఎవరైతే ఉన్నారో ఫింగర్ పడినా సరే మేము మిమ్మల్ని కువైట్కు పంపిస్తాము, కువైట్ ఎయిర్పోర్ట్లో నుంచి మిమ్మల్ని కువైట్లోకి ప్రవేశించే విధంగా మేము చేస్తామని చెప్పేసి చాలా మంది ఏజెంట్లు కానీ కొంతమంది మనం చూసుకుంటే డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో ఒక భారతీయ మహిళ మెడికల్, ఎమిగ్రేషను అలాగే పిసిసి మెడికల్ అన్ని పూర్తి చేసుకొని కువైట్ ఎయిర్పోర్టుకు వెళ్ళింది. అక్కడ కువైట్ అధికారులు ఆమె యొక్క వివరాలు తనిఖీ చేసిన తర్వాత ఆమెను కువైట్ ఎయిర్పోర్ట్ నుంచి అదే విమానంలో అయితే వెనక్కి పంపించి వేయడం జరిగింది. అలాగే ఆ యొక్క విమాన కంపెనీ ఏదైతే ఉందో ఆ యొక్క విమాన కంపెనీకి కూడా జరిమానా విధించడం జరిగిందనమాట. మీరు బయలుదేరే ముందే ఇవన్నీ చెక్ చేసుకోవాలని చెప్పేసి. కాబట్టి ఫింగర్ పడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో కువైట్కు వచ్చే అవకాశం లేదు. సాక్షాత్తు కువైట్ ఉప ప్రధానమంత్రి గారే తెలియజేశారు కాబట్టి కువైట్కు వచ్చే అవకాశాలు లేదు. ఒకవేళ ఎవరైనా వచ్చినా కానీ కువైట్ ఎయిర్పోర్ట్ నుంచి వెనక్కి పంపించి వేస్తామని చెప్పేసి ఆయన స్పష్టంగా తెలపడం జరిగింది. కాబట్టి కువైట్లో ఫింగర్ పడిన వారు కువైట్కు రావాలని తాపత్రయపడుతూ ఉన్నారు. ఇంకా చాలా మంది నాకు కూడా ఫోన్లు చేస్తూ ఉన్నారు, మాకు ఫింగర్ పడింది, మేము లక్ష రెండు లక్షలైన డబ్బు ఖర్చు పెట్టుకుంటాము, మమ్మల్ని పంపించమని చెప్పి చాలా మంది అడుగుతూ ఉన్నారు. అదే లక్ష రెండు లక్షలు పెట్టుకొని ఖతారు కానీ, సౌదీ కానీ, బహ్రెయిన్ కానీ, లేకపోతే ఒమన్ కానీ, యుఏఈ దేశాలకు వెళ్ళి కొత్త జీవితాన్ని అయితే ప్రారంభించండి. ఒకవేళ మీరు పొరపాటున ఎవరి మాటలైనా నమ్మి కువైట్కు వస్తే కానీ కువైట్ ఎయిర్పోర్ట్ నుంచే మిమ్మల్ని వెనక్కి పంపిస్తారు. అప్పుడు మీరు ఖర్చు పెట్టిన యాభై వేలు కావచ్చు, లక్ష రూపాయలు కావచ్చు, సూన్ వీసా అయితే అంతకంటే ఎక్కువ ఖర్చు పెడతారు. కాబట్టి ఆ డబ్బంతా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.